Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. AP ఆర్థిక పరిస్థితిపై చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు, ఎన్నికల మేనిఫెస్టో మరియు సూపర్ సిక్స్ పథకాల పరిస్థితి, ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. ఎన్నికలకు ముందు కూటమి నేతలు సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తామని ప్రకటించారు. అయితే ఈ పథకాలలో కొన్ని ఇప్పటికే ప్రారంభమయ్యాయి, మరికొన్ని ప్రారంభానికి కూడా నోచుకోలేదు. దీంతో విపక్ష వైసీపీ ఇదే విషయాన్ని ప్రముఖంగా ప్రస్తావిస్తోంది. తన మీడియా ద్వారా ప్రశ్నిస్తోంది. తన అనుబంధ సోషల్ మీడియా గ్రూపుల ద్వారా ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తోంది. మరోవైపు కూటమి నేతలు కూడా సూపర్ సిక్స్ పథకాల అమలులో జాప్యంపై నోరు విప్పడం లేదు. అయితే దీనిపై తొలిసారిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ఆయన నోరు విప్పారు. ముఖ్యమంత్రిగా నాకు సుదీర్ఘ అనుభవం ఉంది. ఎన్నో పరిస్థితులను చూశాను, ఎన్నో ఇబ్బందులను తట్టుకొని ప్రయాణం సాగించాను. కానీ ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తే ఇబ్బందిగా ఉంది. ఎంత అనుభవం ఉన్నా నాకే ఇలాంటి పరిస్థితి ఎదురవుతోంది అంటే ఏం చేయాలో అర్థం కావటం లేదు. అసలు ఎటు వెళ్తుందో, ఎలా చక్కదిద్దాలో కూడా అంతుపట్టడం లేదని చంద్రబాబు వ్యాఖ్యానించారు. చంద్రబాబు ఏపీ ఆర్థిక పరిస్థితిపై ఇలాంటి వ్యాఖ్యలు చేయటం సంచలనంగా మారింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం.